ఓ బాబు, ఆపు, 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 ఆపు.
ఏం సార్?
ఎక్కడికి వెళ్తున్నారు?
సార్, ముందు కొంచెం పని ఉంది సార్, అక్కడికి వెళ్తున్నా.
పోవద్దు.
ఏమి?
ఆ బ్రిడ్జి పడిపోద్ది ఇప్పుడు.
ఇప్పుడు బ్రిడ్జి పడిపోద్దా?
ఆ, అవును.
ఆ బ్రిడ్జి? అది ఏం చేయమంటారు ఇప్పుడు?
పోవద్దండి.
సరే సార్.
ఆ, చూసుకోండి.
బ్రిడ్జి పడిపోద్దంట. ఏంది అని చెప్పడం నాకు అర్థం కాదు. సరే, పిచ్చోడు ఉన్నట్టున్నాడు. బ్రిడ్జి అంట పడిపోద్దంట, ఈయనకు ముందు తెలుసు. నిజంగానే బ్రిడ్జి పడిపోయిందే. టైం అయిపోతా ఉందో పక్క.
హలో మాస్టరు.
వస్తున్నా.
మాస్టరు.
ఎక్కడో చూసినట్టుందే. ఏ సార్, ఎందుకు ఆపారు నన్ను?
ఎటు వెళ్తున్నారు?
ఇటు చదువుకో, నేరుగా నాకు వర్క్ ఉందండి.
స్ట్రైట్ గానా?
ఆ, అవును సార్.
స్ట్రైట్ రోడ్లో పోవద్దు.
ఏ, ఎందుకు పోవద్దు?
అక్కడ చెట్లు కనబడుతున్నాయా?
ఆ, కనపడుతున్నాయి.
అక్కడ ఇప్పుడు పిడుగు పడబోతుంది.
ఆ, పిచ్చా చేదస్తున్నా. అరే, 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 ఇప్పుడు అక్కడ పిడుగు పడిపోతుందని నీకెట్ట తెలుసా? ఊరికి టైం వేస్ట్ చేయడం కాకపోతే. వస్తున్నా ఉండరా. అక్కడ నిజంగానే పిడుగు పడింది. Sir, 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 నమస్తే సార్. సార్, సార్, మీరు ఆ రోజు బ్రిడ్జ్ కూలిపోతుందని చెప్పింది మీరే కదా? ఆ ప్రమాదం నుంచి నన్ను కాపాడారు. ఇప్పుడు పిడుగు పడబోతుందని హెచ్చరించి ఆ ప్రమాదం నుంచి నన్ను కాపాడారు. సార్, ఇంతకీ మీరు ఎవరు సార్?
<laughs> నేను దేవదూతను నాయన. ఈ ప్రమాదాల నుంచి మిమ్మల్ని కాపాడడమే నా బాధ్యత.
మరి నా పెళ్లి జరిగేటప్పుడు ఏమైపోయావు సార్? నిద్రపోతున్నా.
నీ పెళ్లి జరిగేటప్పుడు హెచ్చరించాను రా బేవకూఫ్.
ఆ.
డీజే పెట్టుకొని సౌండ్ పెట్టి ఓ ఊగిపోయి డాన్స్ వేస్తే ఇన్లా నీ కర్మ.
ఆ?
ఆ.